గారు, మేడపాటి వెంకటరెడ్డి గారు, ఇంకోటి ఏమన్నా? చెప్పండి. రండి. ఇప్పుడు ప్రదర్శన అదిరిపోతే అందరూ కూడా ఉండండమ్మా. ఈ పాట అయిపోయిన తర్వాత చప్పట్లు కొట్టండి ఒకసారి. సుబ్బారెడ్డి గారు కొప్పవరం నుంచి ఇచ్చేసారు. వారు కూడా వచ్చి ఒక ఇద్దరు పిల్లలకు గిఫ్ట్లు ఇవ్వాల్సిందిగా. మరి చప్పట్లు కొట్టండి ఒకసారి. నాగిరెడ్డి గారు, అలాగే చప్పట్లు కొట్టండి పిల్లలందరికీ. అమ్మవారు కాబట్టి నేను కొన్న రేటుకే నా స్థలాన్ని ఇస్తానని చెప్పి ముందుకు వచ్చినటువంటి మన ఈరెడ్డి గారు రావాలమ్మా, రెండు తొందరగా. రాంబాబు గారు, ఈరెడ్డి గారు అబ్బాయి రాంబాబు గారు, భవానీ రావాలి. దొరబచ్చి చప్పట్లు కొట్టండి. అలా ఎలా కొంచెం సిగ్గుపడకండి. మరి విజయదుర్గ నిలయం నిర్మాణానికి తక్కువ ధరకే, వారు కొన్న ధరకే స్థలాన్ని ఇచ్చి చక్కగా ఈ రోజున ఇంత కార్యక్రమం జరుగుతుందంటే సహకరించిన ఈయనకి, అలాగే సేవ చేస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టండి సుబ్బారెడ్డి బాబు, బాబీ భవాని, వీర్రాఘవరెడ్డి, సత్య వీర్రాఘవరెడ్డి. వెంకటరమణ గోవిందా గోవిందా. ఈ 5 రోజుల ఉత్సాహం కొనసాగించి ఊరేగింపు దాకా కూడా సహకరించాలి మీరు కూడా. గోవిందా. ఇదిగో, దా. ఈ భవానీ భిక్షలు అలా పెట్టు. తిప్పు తిప్పు. స్టార్టింగ్ 10 సంవత్సరాల క్రితం ఈ వీర్రాఘవరెడ్డి భవానీ సంకల్పం అంటే మన ఊరు నుంచి మహేంద్రవాడ అనపర్తి వెళ్ళేవారు, మాలలు వేసుకుని భిక్షకి వెళ్ళేవారు. మా భవానీ మన ఊర్లోనే పెడితే ఎలా ఉంటుందండి అని చెప్పి ఆలోచించి అప్పుడు ఒక్కొక్కళ్ళు 7,500, 7,500, 9 రోజులు నేనే పెట్టేస్తాను అన్నాడు. అప్పుడు అలా వద్దులే ఒక్కొక్కళ్ళు పెడదామని చెప్పి నేను రోజు, సుబ్బారెడ్డి భవాని రోజు, బాబీ భవాని, ఇలా మన సత్సంగ అధినేతలు అందరూ కూడా ఒక్కో రోజు 7,500 తీసుకుని ఆ రోజున రోజుకి 7,500 చొప్పున భవానీలో భిక్ష పెట్టడం జరిగింది. అలా మొదలైన భిక్ష అప్పుడు 90 మంది వచ్చేవారు రోజుకి, ఇప్పుడు 900 మంది వస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టండి. హరికృష్ణ భవాని మెమంటో ఇచ్చాడు. ఇంకా లాస్ట్ నేను ఇచ్చేస్తాను, నేను కూడా ఏదో కొద్దిగా పని చేస్తున్నట్టు నటిస్తున్నాను కాబట్టి గట్టిగా చెప్పలేదు. మరి ఈ కార్యక్రమాలు సంబరాలని, ఈ లైటింగ్లని, ప్రోగ్రాలని ఇవన్నీ కూడా మరి పాపం వాళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా చాలా చక్కగా సేవ చేస్తూ ఎంతగానో సహకరిస్తున్నారు. మన వినోద్ భవాని చేతుల మీదుగా ఈ మహిషాసురుడు చప్పట్లు కొట్టండి ఒకసారి. సంతోష్ భవాని చప్పట్లు కొట్టండి. ఇప్పుడు చూడండి పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో.
కూడా చిన్న యాక్షన్ చేస్తాడు. మన విజయలక్ష్మి గురుమాత గారు
చూడటానికి చిన్నగా ఉన్నాడు కదండి, ఇప్పుడు ఈ అబ్బాయి లేకపోతే చాలా పెద్ద యాక్షన్ ఆగిపోద్ది. అందుకని చిన్న బాబుకి చిన్న పిల్లని నేనే ఇస్తాను.